హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి మీరు అడిగినటువంటి మరొక ప్రశ్న, అనయ్య స్పోర్ట్స్ వింగ్స్ కోసం చెప్పనయ్య అని చెప్పేసి చాలా కాలం నుంచి అడగడం జరిగింది. నేనైతే చేస్తాను చేస్తానని చెప్పేసి మీకైతే మాట ఇవ్వడం జరిగింది. ఆ సమయం రానే వచ్చింది. ఈరోజైతే మనం స్పోర్ట్స్ వింగ్స్ కోసం క్లియర్ కట్గా చూద్దాం. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే కంపల్సరీ ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మీరైతే నాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోకి వెళ్ళిపోతే, పోలీసులో స్పోర్ట్స్ వింగ్ లేదా పోలీసు స్పోర్ట్స్ డివిజన్ అనేది డిపార్ట్మెంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి విభాగం అన్నమాట. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోలీసు సిబ్బందిలో క్రీడా స్ఫూర్తి పెంపొందించడం, ఫిజికల్ ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యం. ఆ ఫిజికల్ ఫిట్నెస్ను మెయింటైన్ చేయడం, జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో స్పోర్ట్స్ ఈవెంట్స్లో పాల్గొనడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం అన్నమాట. ఇక పోలీసు స్పోర్ట్స్ వింగ్స్ పూర్తి వివరాలు చూద్దాం. Full profile of police department of sports, ఓకేనా? పోలీస్ స్పోర్ట్స్ వింగ్లో పూర్తి వివరాలు, దీని యొక్క స్థాపన లక్ష్యాలు మనం చూసినట్లయితే పోలీస్ సిబ్బందిలో క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించడం, ఏదైతే వాళ్ళకి స్ట్రెస్ ఉందో డ్యూటీలో ఆ స్ట్రెస్ను తగ్గించడం, ఫిట్నెస్ హెల్త్ మెయింటెనెన్స్ చేయించడం, ఫిట్నెస్ ఫిట్నెస్ అనేది పెరుగుద్ది అన్నమాట స్పోర్ట్స్ ఆడడం వల్ల. అదే అదేవిధంగా హెల్త్ మెయింటెనెన్స్ కూడా పెంపొందించడం జరుగుతుందన్నమాట. ఇంకా నేషనల్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో రాష్ట్ర దేశం తరపున పాల్గొని పోలీస్ అథ్లెట్స్ రిప్రజెంట్ చేయడం, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిష్టను పెంచడం, రిక్రూట్మెంట్ సమయంలో టాలెంట్ ఉన్నటువంటి యువతకు అవకాశాలు కల్పించడం దీని యొక్క ప్రధాన స్థాపన ప్రధానమైనటువంటి లక్ష్యాలుగా చెప్పుకోవచ్చు. ఇక రిక్రూట్మెంట్ ఎంట్రీ ఎలా ఉంటుంది? సాధారణంగా స్పోర్ట్స్ కోటా ద్వారా పోలీసులు కానిస్టేబుల్ లేదా ఎస్ఐ రిక్రూట్ అవుతారు. కనీసం స్టేట్ లెవెల్ లేదా నేషనల్ లెవెల్ మెడల్ విన్నర్ అయి ఉండాలి. కనీసం స్టేట్ లెవెల్ ప్లేయర్ అయినా ఉండాలి, నేషనల్ ప్లేయర్ అయినా అయి ఉండాలి. ఎంపికైన తర్వాత వారికి స్పోర్ట్స్ రిజర్వ్ పోస్టింగ్స్ ఇస్తారు. అంటే రూటీన్ డ్యూటీ తక్కువ, ఎక్కువగా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ట్రైనింగ్, టోర్నమెంట్కి సంబంధించిన అవకాశాలు కల్పించడం జరుగుతుంది. ఇక డ్యూటీసు యాక్టివిటీస్ సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే police games, duty meets, A P police duty meet, all India police గేమ్స్లో పాల్గొనడం జరుగుతుంది. Athletics, volleyball, kabaddi, shooting, archery, cricket, football, hockey వంటి క్రీడల్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇంకా నేషనల్ పోలీస్ గేమ్స్ కానీ, ఇంటర్నేషనల్ ఈవెంట్స్ కానీ, Commonwealth Games, Asian Games, Olympics, ఇటువంటి వాటిలో పార్టిసిపేట్ చేయొచ్చు. డిపార్ట్మెంట్లోని స్పోర్ట్స్ అకాడమీ ట్రైనింగ్ సెంటర్లో కోచింగ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఫెసిలిటీస్ కాక చూసుకున్నట్లయితే special training camps, state headquarters లేదా ప్రత్యేక స్పోర్ట్స్ అకాడమీలు, అదేవిధంగా కోచింగ్ స్పోర్ట్స్ ఎక్స్పర్ట్స్ కోచ్లు, న్యూట్రిషన్ కోర్సులు, ఫిట్నెస్ ట్రైనింగ్ ట్రైనర్స్ అనేది ఉండడం జరుగుతుంది. జాబ్ సెక్యూరిటీ ప్లస్ స్పోర్ట్స్ ప్రాధాన్యం, అంటే పోలీస్ డ్యూటీ కంటే స్పోర్ట్స్ పైన ఎక్కువ దృష్టి పెట్టడం అనేది జరుగుతుంది అన్నమాట. ఇంకా ప్రమోషన్, నేషనల్ ఇంటర్నేషనల్ మెడల్స్లో గెలిచిన వారికి వేగవంతమైనటువంటి ప్రమోషన్స్ అయితే రావడం జరుగుతుంది అనమాట. వేగవంతమైనటువంటి ప్రమోషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కెరీర్ గ్రోత్, ఒకసారి స్పోర్ట్స్ వింగ్లోకి వచ్చిన తర్వాత ఎక్కువ కాలం స్పోర్ట్స్లో సంబంధించిన పనుల్లోనే ఉంటారు. మంచి ప్రవర్తన చేస్తే ఎస్ఐ లేదా ఇన్స్పెక్టర్ స్థాయి వరకు స్పెషల్ ప్రమోషన్స్ రావచ్చు. స్పోర్ట్స్ పూర్తయిన తర్వాత రూటీన్ పోలీస్ పోస్టింగ్లో కొనసాగి కొనసాగవచ్చు. ఉదాహరణకి అనేక మంది ఏపీ, తెలంగాణ పోలీసు క్రీడలో నేషనల్ గేమ్స్, ఇంటర్నేషనల్ ఈవెంట్స్లో మెడల్స్ సాధించారు. షూటింగ్, కబడ్డీ, అథ్లెటిక్స్, పోలీస్ స్పోర్ట్స్లో పర్సనల్కి ఎక్కువ ప్రాధాన్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తానికి పోలీసు స్పోర్ట్స్ వింగ్స్ అంటే డ్యూటీతో పాటు క్రీడల ప్రాధాన్యం ఇచ్చే ప్రత్యేకమైన విభాగం. అంతకుముందు అయితే ఫ్రెండ్స్ ఒకసారి స్పోర్ట్స్కి వెళ్తే చాలా కాలం పది సంవత్సరాలు కానీ పదిహేను సంవత్సరాలు కానీ ఇలాగే స్పోర్ట్స్లోనే ఉండడం అంటే ఉండడం అనేది జరిగేది. కానీ ఇప్పుడు ఒక మూడు నెలల ముందు మాత్రమే పిలుస్తున్నారు స్పోర్ట్స్కి. మూడు నెలల ముందు పిలవడం, వాళ్ళకి అక్కడ ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రాక్టీస్ చేయించడం అవి జరుగుతున్నాయి. ఇంకా ఇంకా A P Telangana police sports quota recruitment పూర్తి సమాచారం కాక చూస్తే మనం ఎలిజిబుల్ అర్హతలు ఏంటి అని చూసుకుంటే విద్యార్హత కనీసం ఇంటర్మీడియట్ కానిస్టేబుల్ కోసం, అదే డిగ్రీ ఎస్ఐ కోసం, స్పోర్ట్స్ క్వాలిఫికేషన్ స్టేట్ లెవెల్లో మెడల్ సాధించిన వారు, నేషనల్ లెవెల్లో పాల్గొన్నవారు, all India police games, national గేమ్స్లో ప్రదర్శన చేసిన వాళ్ళు, కొన్ని సందర్భాల్లో international events, Asian, Commonwealth games, ఒలింపిక్స్లో పాల్గొన్న వారికి ప్రాధాన్యత ఉంటుంది. ఇక రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే స్పోర్ట్స్ కోటా కోసం ప్రత్యేక నోటిఫికేషన్ వస్తుంది. A P police, Telangana police recruitment board ద్వారా వస్తుంది అనమాట. ఇది కొత్తగా సెలెక్ట్ అయ్యే వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. మెరిట్ లిస్ట్ స్పోర్ట్స్ అచీవ్మెంట్ ఆధారంగా పాయింట్స్ ఇస్తారన్నమాట. కొత్తగా రిక్రూట్మెంట్లో స్పోర్ట్స్ కోటా ఎలా తీస్తారని. మెడికల్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ తప్పనిసరి. పోస్ట్స్ అవైలబుల్ కానిస్టేబుల్లో civil, army reserve force, A P S P, I T E T C, sub inspector S I. కొన్నిసార్లు ప్రత్యేక sports quota head constable, driver constable పోస్టులు కూడా ఉంటాయి. సెలక్షన్ ప్రియారిటీలో మెరిట్ ఆర్డర్స్ ఉంటాయి అన్నమాట. ఇది ఇంటర్నేషనల్ మెడల్స్ విన్నర్స్ కానీ, Olympic, world championships, national medal winners, state medals విన్నర్స్కి, అదేవిధంగా participate in recognized national and state టోర్నమెంట్స్కి సంబంధించి కానీ రిలాక్సేషన్స్ ఏముంటాయంటే స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది ఇస్తారు. మనం కొత్తగా వచ్చేవాళ్ళు అని చెప్తున్నాం. సాధారణంగా ఐదు సంవత్సరాల వరకు ఉంటుందంట. పీఈటీ పీఎంటీలో సడలింపులు ఉంటాయి. డైరెక్ట్ పోస్టింగ్ టు స్పోర్ట్స్ వింగ్కి వెళ్ళిపోవచ్చు. బెనిఫిట్స్ గవర్నమెంట్ జాబు అంటే గవర్నమెంట్ జాబ్ అనేది సాధించుకోవచ్చు. స్పెషల్ ట్రైనింగ్ ఫెసిలిటీస్ అనేవి ఉంటాయంట. ఆ promotions through through out of turn promotion policy medal గెలిచిన వారికి అనమాట. నేషనల్ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్లో రిప్రజెంటేషన్ అవ్వడానికి పెయిడ్ లీవ్ అండ్ ఫెసిలిటీస్ కూడా ఇస్తారు. రీసెంట్ అప్డేట్స్ చూస్తే ఏపీ పోలీసు, తెలంగాణ పోలీసులు ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి స్పోర్ట్స్ కోటా రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారంట. ఏపీలో చివరిసారిగా రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్ ఇచ్చారు. ఏపీఎస్పీ డ్యూటీ మీట్ విన్నర్స్కి ప్రిపరేషన్ ఇచ్చారు. ఎక్కువ ఏపీఎస్పీకి పోస్టులకి ప్రిపరేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. తెలంగాణలో కూడా రెండు వేల ఇరవై మూడు ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ పోస్టులో కూడా స్పోర్ట్స్ కోటా కింద ఎక్కువ ఇవ్వడం అయితే జరిగిందని చెప్పేసి ఈ విధంగా స్పోర్ట్స్ కోటాకు సంబంధించి ఫుల్గా ఈ విధంగా ఉంటుంది అనమాట. దానికి ఫెసిలిటీస్ ఏమిస్తారో ప్రజెంట్ అయితే స్పోర్ట్స్ మీట్స్ అవి జరిగినప్పుడు మాత్రమే ఒక మూడు నెలల ముందు పిలవడం, ఆ మూడు నెలల ముందు పిలిచిన వాళ్ళని మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మెడల్స్ అదే గేమ్స్ ఎంతవరకు ఉంటుందో గేమ్స్ వరకు ఆడుకోవడం, గేమ్స్ అయిపోయిన వెంటనే మళ్ళీ తిరిగి ఎవరి వింగ్స్ ఏమున్నాయో ఆ వింగ్స్కి తిరిగి పంపించేయడం అయితే జరిగేది. అది గతంలో అయితే అలాగ ఉండేది కదా. ఒకసారి స్పోర్ట్స్ వింగ్కి వెళ్తే ఎన్ని సంవత్సరాలు అయినా అక్కడే స్పోర్ట్స్ వింగ్లో ఉంటూ మన ఫిట్నెస్ సాధించేంత వరకు, మన ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు అక్కడే ఉండి స్పోర్ట్స్ అనేది చేసి వచ్చేవాళ్ళు. కానీ ప్రజెంట్ అలా లేదు. ప్రజెంట్ కూడా ఒక మూడు నెలల ముందు పిలుస్తున్నారు. ఆ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ వరకు ప్రాక్టీస్ చేసుకోవటం, ప్రాక్టీస్ పార్టిసిపేట్ చేయడం, ఆ తర్వాత మళ్ళీ అవి అయిపోయిన వెంటనే మళ్ళీ జనరల్ డ్యూటీస్ ఏ డ్యూటీలో ఎవరు ఉన్నారో ఆ డ్యూటీకి పంపించేయడం అయితే జరుగుతుంది. ఇది ఈ విధంగా అయితే స్పోర్ట్స్ వింగ్స్కి సంబంధించి జరుగుద్ది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. దానికి సంబంధించిన ఫుల్ క్లారిటీ అయితే ఒకసారి మనం చూద్దాం. ఓకేనా, బాయ్.